తెలంగాణ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఎంతో శక్తివంతమైన నిబద్ధత కలిగిన ప్రజానాయకుడు. పాలమూరులోని కొండారెడ్డిపల్లి గ్రామంలో పుట్టిన రేవంత్ రెడ్డి గారు రాజకీయాల్లో ఆసక్తితో ఆంధ్ర విశ్వవిద్యాలయ కళాశాల, ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ తో పట్టభద్రులయ్యారు. చదువుకునే రోజుల్లో స్టూడెంట్ లీడర్ గా కనబరిచిన పోరాట పటిమ, అసాధారణ నాయకత్వ లక్షణాలు ఆయన రాజకీయ రంగ ప్రవేశానికి నాంది పలికాయి. విద్యార్థి దశలో అలవడిన నాయకత్వ లక్షణాలతో రెండు వేల ఆరులో మిడ్జిల్ స్థానం నుండి జెడ్పీటీసీ సభ్యుడిగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి నెగ్గారు. అలాగే రెండు వేల ఏడులో స్వతంత్ర అభ్యర్థిగా శాసనసభ మండలి సభ్యునిగా ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. ఇలా ఘనమైన విజయ పరంపరతో మొదలైన రేవంతన్న రాజకీయ ప్రస్థానంలో సీఎం అయ్యేదాకా ఆయన అలుపెరగని పట్టుదలతో అజేయంగా సాగింది. ప్రజా నాయకుడిగా ప్రజల పట్ల అంకిత భావంతో రెండు వేల తొమ్మిది మరియు రెండు వేల పద్నాలుగులో కోడంగల్ నియోజకవర్గం నుండి శాసనసభ్యునిగా, రెండు వేల పంతొమ్మిదిలో మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా గెలుపొందారు. ఆపై తెలంగాణ పిసిసి అధ్యక్షుడిగా నియమితుడై తెలంగాణ రాష్ట్ర ప్రజల పట్ల అంకిత భావంతో ఎనలేని సేవలను ఎన్నో అందించి తన నిష్పక్షపాత పనితీరుకు అద్దం పట్టారు. ఆత్మీయ పదజాలం, అన్యాయాన్ని ప్రతిఘటించే తత్వంతో దూకుడుగా దూసుకెళ్లే నాయకుడిగా పేరు పొందిన రేవంత్ రెడ్డి గారు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ నిత్య శ్రామికుడిగా, జనహిత సేవకుడిగా తెలంగాణ రాష్ట్ర ప్రజల ఉజ్వల భవిష్యత్తు కోసం నిరంతరం అహర్నిశలు శ్రమిస్తున్నారు.